Jurala ప్రాజెక్టుకు వరద పోటెత్తుతోంది. కర్ణాటకలోని నారాయణపూర్ డ్యాం నుంచి 2,20,000 క్యూసెక్కుల వరద జూరాలకు వచ్చి చేరుతోంది. దీంతో ప్రస్తుతం jurala project నిండుకుండలా మారింది. గత 10 రోజుల పాటు వరద తగ్గుముఖం పట్టింది. అయితే తిరిగి కర్ణాటకలో కురుస్తున్న భారీ వర్షాలతో ఆల్మట్టి, నారాయణపూర్ డ్యాం నిండిపోయింది. దీంతో ఆయా డ్యాంల నుంచి దిగువన జూరాల ప్రాజెక్టుకు నీటిని వదులుతున్నారు. జూరాలకు వరద పోటెత్తడంతో ప్రాజెక్టు 20 గేట్లను ఎత్తేశారు. దిగువకు శ్రీశైలం ప్రాజెక్టుకు 1,91,000 క్యూసెక్కుల నీటిని వదులుతున్నారు. మరోవైపు భీమా ప్రాజెక్టు నుంచి కూడా వేల క్యూసెక్కుల నీరు జూరాలకు వస్తోంది. కోయిల్ సాగర్ ప్రాజెక్టు వరద నీరు రావడంతో 6 గేట్లను ఎత్తివేశారు. నదీ పరివాహక ప్రాంతాలకు మత్స్యకారులు వెళ్లకూడదని పోలీసులు ఆదేశాలు జారీ చేశారు.